దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము తండ్రి చేత ప్రభు అయిన క్రీస్తు చట్టాన్ని ఏర్పరిచాడు. చట్టము క్రీస్తుదే, క్రీస్తు చట్టము చేయబడినది అని బైబిల్ లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. కనుక బైబిల్ లేఖనాలు మనం పరిశోధించి క్రీస్తుకు ఎలా ఆ చట్టం వచ్చిందో అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పూర్వకాలమైతే ప్రవక్తల ద్వారా మన పితరులతో దేవుడు మాట్లాడేవాడు. అలాగే ఈ దినమున అంతమందు తన కుమారుని ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. సమస్తము కుమారునికే నేను ఇచ్చాను, సమస్తము కుమారుని చేతిలోనే జరగాల్సిందే అని లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనము. ఈ దినమున అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రవచనము నిర్మించెను. దేవునికి మహిమ కలుగునగాక. ఈ దినమందున అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, ఆయన కుమారుని సమస్తము చేశాడు. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, తండ్రి కుమారునికి ఒక చట్టాన్ని అప్పగిస్తున్నాడు. పరలోకపులో ఉన్న చట్టాన్ని తండ్రే బయలుపరుస్తూ ఉన్నాడు. నా కుమారుడే సమస్తము అని చెప్తున్నాడు. కుమారుడేమంటున్నాడు? నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు అంటున్నాడు. కాబట్టి తండ్రే కుమారునికి ఒక చట్టాన్ని అప్పగించాడు. చూడండి, దేవుడు పరలోకము నుండి మాట్లాడాడు. తండ్రి పరలోకము నుండే మాట్లాడి అధికారం ఇచ్చాడు. ఎక్కడా అంటే చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయము 17వ వచనంలో ఈ మాట రాయబడి ఉంది. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సందర్భము బాప్తీసమిచ్చు యోహాను అనేక మందికి బాప్తీసం ఇచ్చే సమయంలో యేసు కూడా బాప్తీసం తీసుకోవటానికి యోహాను దగ్గరకు వచ్చినప్పుడు ఆశ్చర్యపోతాడు యోహాను. అయ్యా, నీకు నేను బాప్తీసం ఇవ్వడం ఏమిటి అన్నప్పుడు, సమస్తము మాదిరికరంగా ఉండాలి అని ఆయన ఏం చేస్తాడు? ఇలా జరగాల్సిందేను, నాకు మాదిరిగా మీరు కూడా ఈ ప్రజలందరూ కూడా జరిగించవలసిందేనన్న మాటలతో బాప్తీసం తీసుకుంటున్నప్పుడు ఆకాశము నుండి తండ్రి మాట్లాడుతున్నాడు. అప్పుడు ఈ శబ్దం వినపడుద్దన్నమాట. ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని ఒక శబ్దం ఆకాశం నుండి మనకు వచ్చుద్ది. ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి క్రీస్తు చట్టాన్ని చేయటానికి త్వర త్వరగా అడుగులు వేసినట్లుగా మనకి బైబిల్ లేఖనాలు మనకు పొందుపరుస్తున్నాయి. పాత నిబంధన కాలం నుండి క్రీస్తు బయలుపరచటానికే పాత నిబంధన తీసివేయటము, ఆయన చట్టాన్ని చేయటానికే కొత్త నిబంధన రావటం, ఇవన్నీ కూడా ఒక ప్రీ ప్లాన్డ్ ప్రణాళికగా జరిగినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి యేసుక్రీస్తే చట్టం, యేసుక్రీస్తునే మనం ఆరాధించాలి, యేసుక్రీస్తునే క్రీస్తు నామములో, యేసు నామములోనే మనము బాప్తీసం తీసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వాధికారానికి అధికారము, సర్వ అధికారము యేసునికి ఇవ్వబడింది. అది ఎక్కడొద్దాం చూద్దాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనము. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారములు ఇవ్వబడినవి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆకాశమందే కానీ భూమి ఎందే కానీ సర్వాధికారము నాకు ఇవ్వబడినది తండ్రి ద్వారా సంకల్పించినవి కనుక సర్వాధికారము ప్రభు అయిన క్రీస్తుకే ఇవ్వబడింది. ఆ అధికారంతోనే ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. ఈ భూలోకంలో 33.5 సంవత్సరములు సువార్తను ప్రకటించాడు. ఆ అధికారంతోనే సువార్త ప్రకటించాడు. ఆ అధికారంతోటే స్వస్థతలు, అలాగే కుంటి వాళ్ళకి నడకనివ్వటం, చెవిటి వాళ్ళకి వినిపించటం, గుడ్డి వాళ్ళకి చూపునివ్వటం, చనిపోయిన వారిని చివరికి లేపటం ఆయన ద్వారానే జరిగినాయి. ఇవన్నీ కూడా ప్రభు అయిన క్రీస్తు ద్వారానే జరిగినాయి. కనుక క్రీస్తే చట్టం మనకి. పాత నిబంధన కాలంలో యెహోవా దేవుడు ఉండేవాడు. ఆ నిబంధన కాలంలో మనం పాపులుగానే ఉంటున్నాము కనుక ఈ పాపము నా వల్ల పోయేది కాదు, నా కుమారుడి ద్వారా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చి ప్రతి ఒక్కరిని నశింపక పరలోకాలో చేర్చాలని మనందరినీ కూడా ఆయన ఒక ప్రీ ప్లాన్డ్ ప్రణాళికగా కుమారుడికే సర్వాధికారాలు ఇచ్చి ఈ భూమి మీదకి పంపినట్లుగా మనం లేఖనాలు పరిశీలిస్తున్నాం. సూటిగాను స్పష్టంగాను మనకి ఇక్కడ తేట తెల్లగా మనకు బయలుపరుస్తున్నాయి. ప్రభు అయిన యెహోవా దేవుడే తన కొడుకైన యేసు క్రీస్తుకి అధికారాలు ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన అధికారంతోనే ఈ 33.5 సంవత్సరాలు ఇక్కడ బోధించాడు. అది ఎక్కడుందో చూద్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 29వ వచనంలో ఈ మాట రాయబడింది. ఎలయనగా ఆయన వారు శాస్త్రుల వలె కాక అధికారము గల వారి వలె వారికి బోధించెను. అధికారము, ఏ అధికారము అంటే తండ్రి దగ్గర సంకల్పించిన అధికారము, తండ్రి నుంచి వచ్చిన అధికారం వల్లనే ఆయన బోధించాడు. కాబట్టి క్రీస్తు చట్టము ఒకటి చేయబడింది. పరలోక రాజ్యములో తీర్పునివ్వడానికైనా ఒక చట్టం ఏర్పరచబడింది. ఆయన ఆ చట్టాన్ని ప్రభు అయిన యెహోవా దేవుడే కుమారుడైన క్రీస్తుకి ఇచ్చినట్టుగా మనం గమనిస్తున్నాం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు మాటలను బట్టే తప్ప తీర్పు తీర్చబడదు. ఈ అంత్యకాల దినములలో రెండో రాకడలో మనల్ని వచ్చి మన దగ్గరకు తీసుకెళ్ళి, మనల్ని తాను దగ్గరకు తీసుకెళ్ళి ఆయన తీర్పులోనే మనము బ్రతకాలి. ఇక్కడ మనం ఏం చేశాము, మన క్రియలు ఎలా ఉన్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంది అనే బేసిక్ మీదనే తీర్పు ఉంటుంది. ఆ తీర్పు తీర్చేది కూడా కుమారుడైన యేసు క్రీస్తే అని తేటగా మనకి బోధిస్తున్నాయి. చూడండి, అది ఎక్కడుందో చూద్దాం. యోహాను రాసిన పత్రిక 12వ అధ్యాయము 48వ వచనంలో ఈ మాట రాయబడింది. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వారికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాట ఏ అంత్య దినములలో వారికి తీర్పు తీర్చబడును. ఇక్కడ యోహాను మాట్లాడుతున్నాడు. నేను చూశాను, పరలోకములో ఒక సమూహం ఉంది. ఆ సమూహం ఎముక అనేక మంది ప్రభు అయిన క్రీస్తు సింహాసనం మీద కూర్చుంటే ఆ సింహాసనం దగ్గరకు అనేక మంది వస్తారు. గ్రంథములు ఇప్పబడ్డవి, ఆ గ్రంథము కాకుండా వేరే గ్రంథము ఇప్పబడింది. ఆ గ్రంథము జీవ గ్రంథములో ఎవరి పేరైతే రాయబడిద్దో వారు పరలోక రాజ్యానికి, ఎవరి పేరైతే రాయబడక ఉంటుందో వారు నరకలోకానికి వెళతారు అని నేను చెప్పడం కాదు, లేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా క్రీస్తు చట్టాన్ని మనం అంగీకరించాలి. పాత నిబంధన చట్టాన్ని అంగీకరించటం కాదు, కానీ మాదిరికరంగా తీసుకోవాలి. క్రీస్తు చట్టాన్ని మనం అంగీకరించాలి. చూడండి, భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందండి, నేనే దేవుడను, మరి ఏ దేవుడును మీకు లేడు. పైన ఆకాశమందు కానీ, కింద భూమి యందు కానీ, పాతాళమందు కానీ ఏ విగ్రహాన్ని ఏ రూపాన్ని చేసుకోకుండా నన్ను ఆరాధించండి. నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు అని స్పష్టంగా మనకు తెలియచెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తునందే మనం విశ్వాసం ఉంచాలి. ప్రభు అయిన యేసు క్రీస్తునందే మనం నిరీక్షణ ఉంచాలి. ప్రభు అయిన యేసు క్రీస్తునికి మాదిరిగా మనము బ్రతికి తన సభలో మనము నిల్చొని మనం విశ్వాసంగా బ్రతికిన మనమందరం కూడా పరలోక రాజ్యానికి చేరాలనే సిద్ధపాటు కలిగి ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయన చట్టాన్ని పాటించాలి. ఆయన మన బ్రతుకు దినములన్నీ కూడా ఈ భూలోకంలో మనం యాత్రికులం గనక ఆయన ఆజ్ఞ పాటిస్తూ పరలోక రాజ్యానికి మనము పోయేవారిలా ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.